నీ చుట్టూ ముమ్మారు తిరుగంగా కోర్కెలు తీర్చే ఓ కల్పవల్లి, కోర్కెలు తీర్చే ఓ కల్పవల్లి, శ్రీ తులసి మాతా వరదాయని, మా తులసి మాత శుభదాయని, శ్రీ తులసి మాతా వరదాయని.
సత్యదేవి గారు మీ మందిరానికి వచ్చుచున్నారమ్మా.
ఏమి?
సత్యదేవి గారు మీ మందిరానికి వచ్చుచున్నారమ్మా.
నీవు నా మందిరమునకు వచ్చుట ఏమి?
అక్క, అక్క, నీవు నన్ను పూర్ణముగా క్షమింపవలేను.
అయ్యో సత్యాదేవి, ఏమిది సత్యభామ, ఏమిది సత్యభామ, ఇటులేటికి మంగళ సూత్ర శేషవై మామక మందిరమునక మందగతి నరుదెంచిన నిన్న మధుసూదనుండు విడనాడి చరించెను, లేక నీపై ప్రేముడు బాసెను. చెల్లి తెలిపి వేగమెలా మది భీతి బాపుమా.
అక్క, ఆ జగన్నాథుడిని తెలియక నాదుని నారద మహర్షికి దానము సంగీతిని. అవునక్క, నీవు వచ్చి తృణము వేచినను నాదుని తూకవచ్చునద. రాక్క, నాదుని బంధ విముక్తిని చేయమక్క.
అకట బేలా, మగువలకు మగని తోడిది బ్రతుకు మంగళమని ప్రాజ్ఞులు పలుకుచుండా భర్తు దానమిచ్చి వ్రతమా? అయినా మన నాథుడు మానవ మాత్రుడు అనుకుంటివా? ఆతని తూచగల పదార్థం ఎందెన్ను కలదా? ఆతని దానమిచ్చినా నీకు సిద్ధింపగల కార్యమేది? సోదరి,
నాథుడే నిన్ను తీసుకురమ్మని చెప్పినాడక్క.
సరే, వారి ఆజ్ఞ అయినా నేను కాదందునా? అటులనే
అక్క, ఒక్క సందేహం, మన నాథుని నీవు దేనితో తూచెదవు?
భక్తి మెండుండవలయును కాని దేని చేత అననేలా, దేని చేతనను కార్యము సిద్ధింపవలెను. సోదరి, ఈ తులసి దళమును కొని నాదుని కడకేగుదము.
అమ్మా తులసిమాత, నిన్ను నేను ప్రతిరోజు.
రోజు పూజించము తల్లి.
ఈ తులసి మహత్యము వర్ణనాతీతము. ఈ తులసి విష్ణుప్రియ. దీని నిరంతరము పూజించిన వారికి నిత్య సౌభాగ్యములు లభించును. మన బోట్లకు ఇది పూజనీయము చెల్లి.
అక్క రా అక్క, శీఘ్రంగా పోవుదుము.
కరుణతో మమ్మేలు స్వామి, కరుణతో మమ్మేలు స్వామి, నీ దయరాదా మముగనలేవా, నీ దయరాదా మముగనలేవా, గిరిధర గోపాల దేవాది దేవా, గిరిధర గోపాల దేవాది దేవా, కరుణతో మమ్మేలు స్వామి, కరుణతో మమ్మేలు స్వామి. నీ పద పూజయే నామది కొలువా, నీ నామ స్మరణే నిరతము చేయ, నీ పద పూజయే నామది కొలువా, సతతము నిన్ను మది స్మరించెదయా. దేవాది దేవా దేవాది దేవా దరి చేరరా, కరుణతో మమ్మేలు స్వామి, కరుణతో మమ్మేలు స్వామి. నారద మునీంద్ర, మా చెల్లెలు నుడివినది యథార్థమేనా?
విదర్భరాజపుత్రి, అవునమ్మా నిజమే.
రుక్మిణి, వింటివి కదా, నీ భక్తిచే నన్ను ఈ నారదదాసి విముక్తిని గావించుము.
దేవదేవ, పురాణ పురుష, వేదాంత వేద్య, మీ లీలలు అనంతము కదా. మీ లీలలు ఎరుంగా ఎవరికి సాధ్యము? భక్తవత్సల, దీనశరణ్య, మీ అనుజ్ఞ అయినా నాకు అది ఎంత పని?
అమ్మా సత్య, అమ్మా రుక్మిణీదేవి, కొంచెం ఉండుము. ఆ సత్యాదేవి ఒక్క విషయం చెప్పటం మరచితనమ్మా.
ఏమది?
ఆ శ్రీకృష్ణుని ఇప్పుడు ఎవరు కొనియదరో వారలకు అతడు వశీకృతుడై చరించు. ఇది నీకు ఇష్టమే కదా?
మునీంద్ర, చచ్చిన పాము నీకును చంపడం దేనికి మునీంద్ర? నాథుడు జగన్నాథుడు, ఎక్కడ ఉన్నా సమ్మతమే.
సరే సరే అమ్మా రుక్మిణి, ఇక నీవు కానిమ్ము.
ఫలమో ఘనరసము స్వామి, ఫలమో ఘనరసము పుష్పమో పత్రమో గొలుచు భక్తి నిన్ను గొలుచు వారికి వసుడవకుట సత్యమేని ఈ తులసీ దళంబె నిన్ను తూతుగాక.
భక్తి లేక ధనమిచ్చి గాని, ధాన్య వాహనాదులను సంగి గాని, గుడులు గోపురములు కట్టించి గాని నన్ను వశపరుచుకునుట కలలోని మాట. భక్తిచే పత్రమైనను పుష్పమైనను తోయమైనను ఎవరు నాకు సమర్పించుకుందురు వారికి నేను దాసుడనై మెలంగెదా. ధనము ధనేతరంబుల, ధనము ధనేతరంబుల నుదారత దానము సంగి స్వార్థము మనమున లేని భక్తి నసమానపు రీతి ప్రకటించువారలు కనుగొన శక్యమానను. సుకర్మల నిర్మల సత్యచింతనాధనములు గల్గు భక్తులకు దాసుడనయ్యద. సత్యచింతనాధనములు గల్గు భక్తులకు దాసుడనయ్యద. భక్తదాసుడన్ భక్తదాసుడన్.
భక్తదాసుడన్ భక్తదాసుడన్. సత్య సత్య సత్యకు కోపము అలంకారము, విచారము కాదు. నవ్వుము సత్య. లలనా నీ నవమోహనాంచిత కళాలావణ్యమే దివ్య కోమల మందార మధుకమాలికల ధామం బౌచు బంధించే నా విలసత్ ప్రేమలతాని కూజములు దేవి. దేవి విశ్వ సౌభాగ్యవంతులమై పువ్వును తావి వీడనటు, పువ్వును తావి వీడనటు చేతో మోదమున్గాంచమే.
ఇది నీదు కేతనమయ్యా దేవ గీత స్వరూప గిరిధర గోప, గీత స్వరూప గిరిధర గోప, ఆడెదవయ్య భలే వాడవయ్య, ఆడెదవయ్య భలే వాడవయ్య, ఇది నీదు కేతనమయ్యా దేవా.
పిల్లన గ్రోవిన పల్లవి నోదగా, పిల్లన గ్రోవిన పల్లవి నోదగా, ఉల్లము చల్లునా పొంగెనయా, ఉల్లము చల్లునా పొంగెనయా. చల్లగాలిలో యమునా తటిపై, చల్లగాలిలో యమునా తటిపై, పల్లవాదరులు ప్రకటించేరయా, పల్లవాదరులు ప్రకటించేరయా. రసకేలిక మాకేలిక, రసకేలిక మాకేలిక, నీలీల వినోదమేన ఇది నీకు లేకున వయ్యా దేవా కృష్ణ. కృష్ణ.